మరియు వారు దేవుణ్ణి ఎరిగియు
వారు దేవుని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు,
ఆయన దేవునిగా మహిమపరచలేదు.
కృతజ్ఞతాస్తుతులు చెల్లి చెల్లింపనూ లేదు గాని.
కృతజ్ఞతాస్తుతులు. ఆ ఒక్క మాట పట్టుకుందాం ఈరోజు మనం. ఆ వచనం మొత్తం నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఆయన్ని దేవుడని ఎరిగియు, దేవుణ్ణి దేవుడని ఎరిగియు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపలేదు అన్న మాట దగ్గర ఈరోజు మనం ఆలోచిద్దాం. ఈరోజు క్రైస్తవ సమాజానికి బాగా తెలిసిన పదాలు ఏంటంటే ఆరాధన, ప్రార్థన, కృతజ్ఞత. ఏంటవి? ఆరాధన, ప్రార్థన, కృతజ్ఞత. ఇవి సండే స్కూల్ దగ్గర నుంచి పెద్దవాళ్ళు ఏంటి అందరికీ బాగా తెలిసిన పదాలే, తెలియనంటూ ఎవరికీ లేదు. పదాలైతే తెలుసు కానీ పదాలు వెనకాల భావమే తెలియదు చాలామందికి. ఇప్పుడు కృతజ్ఞత అనే పదాన్ని కాసేపు పక్కన పెట్టి ఆరాధన అంటే ఏంటి? దేవుడికి ఆరాధన చేస్తున్నాం అని మనం అంటాం. ఆరాధన అంటే దేవుణ్ణి మనం ఆరాధించాలంటే దేవుడు మనకి ఏమైనా చేయాలా? చేయాలా చేయకూడదా? చేస్తేనే చేస్తామా? చేయకపోయినా చేస్తామా ఆరాధన? మరి కృతజ్ఞత అంటే? మరి ప్రార్థన అంటే? చాలామందికి మూడు పదాలకి అర్థం తెలియదు. మనం ఈరోజు బాగా ఆలోచిస్తే, నేను లోతుల్లోకి వెళ్ళి మాట్లాడను కానీ ఆ పదాలకు పై పైన మనం ఆలోచన చేస్తే ఆరాధన అనేది దేవుడు మనకేమీ చేయాల్సిన పని లేదు. ఆయన దేవుడై ఉన్నాడు కాబట్టి ఆయన ఆరాధించాలన్నమాట. దేవుడు ఏమైనా చేస్తే మనం చేసేది ఆరాధన అవదు. ఆయన దేవుడు కాబట్టే మనం ఆరాధించాలి. ఆయన దేవుడు, అందుకే మనం ఆయన పూజించాలి. ఆయన దేవుడు, ఆయన ఆరాధనకి యోగ్యుడు అనమాట. కాబట్టి ఆయన కొన్ని లక్షణాలు ఉన్నాయి, ఆయన కొన్ని పవర్స్ ఉన్నాయి. ఈ సర్వ సృష్టిని చేసింది ఆయనే, ఈ మహావిశ్వాస విశ్వాన్ని చేసింది ఆయనే. కాబట్టి ఆయనే దేవుడు. ఇక ఆయన ఏం ప్రత్యేకంగా చేయాల్సిన పని లేదు కాబట్టి మనందరం ఆయన్ని ఆరాధించాలి. ఇది ఆరాధన అంటే. మరి ప్రార్థన అంటే? ప్రార్థన అంటే మనం అడుగుతామా, దేవుడు మనల్ని అడుగుతాడా? మనమే అడుగుతాం. అంటే మన జీవితంలో దేవుడు మనకేమైనా చేయాలి అనుకున్నప్పుడు మనం ఏం చేస్తాం? ప్రార్థన చేస్తాం. అంటే ఆరాధన అంటే ఏమో దేవుడు ఏం చేయకపోయినా మనం ఆయన్ని పూజించడం. ప్రార్థన అంటే ఏమో మా జీవితంలో ఏమైనా చేయి ప్రభువా అని అడగటం అన్నమాట. ఆరాధన అంటే ఏందో అర్థమైపోయింది, ప్రార్థన అంటే అర్థమైపోయింది. మరి ఇప్పుడు కృతజ్ఞత అంటే ఏంటి? మనం దేవుణ్ణి కృతజ్ఞతలు చెల్లించాలి అంటే దేవుడు మనకేమైనా చేయాలా, చేయకూడదా? ఆ అబ్బాయిని వాటర్ బాటిల్ ఇటీ అన్నా, నాకు అమ్మటినే వాటర్ బాటిల్ ఇచ్చాడు. నేను అమ్మటిని ఏం చెబుతా అబ్బాయికి? బాగా చెప్పారు, thanks అని చెబుతా. వాటర్ బాటిల్ ఇవ్వకపోతే thanks అని చెబుతానా? Thanks అనే పదానికి తెలుగులో అర్థం ఏంటి? కృతజ్ఞత. ఇప్పుడు చెప్పండి, దేవుడు మనకేమైనా చేస్తే కృతజ్ఞత చెల్లించాలా, ఏం చేయకపోయినా కృతజ్ఞత చెల్లించాలా?
చేయకపోయినా చెల్లించాలి. కానీ ఎగ్జాక్ట్ డెఫినేషన్ ఏంటంటే చేస్తేనే చెల్లించాలన్నమాట. కృతజ్ఞత అంటే అదే. దేవుడు మనకి ఏం చేశాడని మన ఆలోచనలోనికి వెళ్ళామనుకోండి, ఏం చేశాడు ఆయన? పుట్టుకిచ్చింది ఎవరు? దేవుడే. ఇలా బ్రతుకుతున్నామంటే ఎవరు కారణం? దేవుడే. ఇప్పుడు మనం బ్రతికి ఇలా ఇలా కొనసాగుతున్నాం అంటే కారణం ఎవరు? దేవుడే. అంటే ఏమైనా చేస్తే మనం ఏం చేయాలి? కృతజ్ఞత చెల్లించాలి. ఇది మనందరికీ బాగా తెలిసిందే. కాబట్టి ఈ కృతజ్ఞత అన్నది మనుషుల్లో ఎవరికీ లేదు. ఎందుకు అంటే దేవుడు ఏం చేశాడో అన్న విషయం మనుషులకు అర్థం కాలేదు. ఏమైనా చేస్తేనే కృతజ్ఞత చెల్లించాలన్న విషయం మనకు అర్థమైపోతే ఈరోజు దేవుడు ఏం చేశాడు అన్న పదం వచ్చేస్తుంది, అన్న మాట అడుగుతూ ఉన్నారు. అంతెందుకు తల్లిదండ్రుల దగ్గరే వచ్చేస్తుంది. కని పెంచి పోషించి అప్పులు చేసి పస్తులుండి తిని తినక ఎంతోమంది ప్రయోజకులను చేసి బిడ్డల్ని పెంచి ఉన్నతమైన స్థాయికి తీసుకొచ్చిన బిడ్డలు ఒక కొంత ఏజ్కి రాగానే తల్లిని అడిగే ప్రశ్న ఏంటి? నువ్వు నాకు చేయాల్సినవన్నీ చేసావు, నువ్వు నాకేం చేసావు అంటారు. ఏంటి ఇవన్నీ చేసినవన్నీ ఏంటి? పుట్టినప్పటి కాడి నుంచి అంతవరకు పెంచి పోషించిందిగా తల్లి. అంత చేసిన తల్లిని ఈ బిడ్డ ఎదురెళ్ళి నువ్వు నాకు ఏం చేసావు అని అడగంగానే ఆ తల్లి ఏమైనా చెప్పుకోగలదా? ఏమైనా చెప్పుకోగలదా? ఇంత చేసింది నేనే అన్న మాట కూడా చెప్పుకోలేదు. ఈరోజు సమాజానికి తల్లిదండ్రులు చేసిన మేలేంటో అర్థం కావట్లేదంటే ఇక దేవుడు చేసిన మేలేమి అర్థమైద్ది? ఆ మేలును గుర్తుపెట్టుకుని దేవుడికి కృతజ్ఞతలు ఏం చెల్లిస్తారు? కట్టుకున్న భార్య ఆమె భార్య అన్న విషయం మనసులో గుర్తుంటే నా భార్య నాకు ఎంతో మేలు చేస్తుంది అని భర్త ఆలోచించుకుంటేనే భార్యకి ఏమైనా కృతజ్ఞత చెల్లించగలడు. పెంచి పోషించిన నా తల్లిదండ్రులు నా తల్లిదండ్రులు నాకున్నారు, వీళ్ళు నాకు ఎంతో చేశారు అన్న ఆలోచన మనసులో లేదనుకోండి, కృతజ్ఞత చెల్లించలేరు. ఈరోజు సమాజానికి తెలియదు కృతజ్ఞత అంటే ఏంటో. బైబిల్ మాత్రమే చెప్పింది క్లియర్గా, మేలు చేసిన వారికి తిరిగి మనం మేలు చేయటమే కృతజ్ఞత. కాస్త మేలు చేయటం పక్కన పెడితే మేలు చేశాడు అని గుర్తుపెట్టుకోవడమే కృతజ్ఞత. ఈరోజు అది లేదు. ఈరోజు అది పిల్లల దగ్గరే లేదంటే తల్లిదండ్రులు నేర్పించట్లేదు కాబట్టి ఆ విషయం తెలియట్లేదు. తల్లిదండ్రులను ఎలా సన్మానించాలి, తల్లిదండ్రులు చేసిన పని ఏంటి, thank you father mother అని చెప్పే స్థాయిలో ఈరోజు పిల్లలు లేరంటే తల్లిదండ్రుల ప్రేమని కృతజ్ఞతను తెలుసుకోలేకపోతే ఇక దేవుడిది ఏం తెలుసుకుంటారు? ఇదే విషయాన్ని మనం ఇక్కడ మనసులో పెట్టుకొని ఒక తల్లి తండ్రి ఒక బిడ్డలోని పెట్టుకొని ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి వెళ్ళామనుకోండి, దేవుడు వాళ్ళకి ఎన్నో కార్యక్రమాలు చేశాడు. వాళ్ళకి చేసినన్ని కార్యక్రమాలు ఈ భూమి మీద నిజమైన దేవుడు ఎవ్వరూ కూడా చేయరు, ఆయనే చేశాడు. ఆకలి అనగానే వాళ్ళకి ఏమిచ్చారు? ఆహారాన్ని ఇచ్చాడు. కాదు కాదు మాకు మాంసం కావాలంటే పూరీలను కురిపించారు అరణ్యంలో, మనకు బాగా తెలిసిన విషయమే. బాగా తిన్న తర్వాత ఆకలేస్తే, ఆకలి తీరిన తర్వాత దాహం అంటే బండలో నుంచి నీరు ఇచ్చారు. వాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. నలభై సంవత్సరాలు చేసిన అరణ్య ప్రయాణానికి చెప్పులు అరగపోవటం ఏంటి, బట్టలు మాగిపోవటం ఏంటి అంటే ఇన్ని మేలులు చేసింది ఎవరు? దేవుడే. ఆలోచించకుండా చెప్పాలి, ఎవరు చేశారు? అంత మేలులు చేసినా సరే ఆ ప్రజలు ఎలా ఉన్నారంట? కృతజ్ఞత లేనివారుగా ఉన్నారంట.
మాటి మాటికి ఆయన హింసిస్తూ ఉన్నారు, ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఇచ్చినవి జ్ఞాపకం చేసుకుంటూ ఇవి ఇచ్చావు ప్రభువా అని తృప్తి కలిగి సంతృప్తితో దేవుణ్ణి కృతజ్ఞతలు చెప్పిన వాళ్ళు ఎవరూ లేరు. ఏమంటే కృతజ్ఞత చెప్పాలి అంటే మనసులో పుట్టాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే సాటిస్ఫాక్షన్, తృప్తి అనేది పుట్టాలి. ఇంటికి వచ్చిన భర్తకి ఎంత చేసినా భార్య ఆమెను ఏం పొగడలేదనుకోండి, ఇంకా ఆమె రాదు, ఇంక ఇష్టం పుట్టదనమాట. ఎంత చేయి మా ఆయనకి, ఆయనకి ఎంత చేసినా చాలదు అన్న ఆలోచనలోనికి వెళ్ళిపోయిద్దామా. ఇక కృతజ్ఞత ఏం చెప్పిద్ది? అదే తల్లిదండ్రుల దగ్గర కూడా జరుగుతుంది. దేవుడు చేసిన మేలుని జ్ఞాపకం చేసుకుంటూ వెళ్తే కృతజ్ఞత చెల్లించకుండా ఉండలేం. ఒకవేళ ఉంటున్నాము అంటే దేవుడి మేలు మనకు అర్థం కావట్లేదన్న విషయం మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడి మేలే మనకు అర్థం కాలేదనుకోండి, తల్లి చేసే మేలు, భార్య చేసే మేలు, సంఘంలో సహోదరులు చేసే మేలు, నిస్వార్థంగా సేవ చేసే దైవజనుల మేలు, ఇవేమి మనకు అర్థం కావు. మేలు అర్థం కాకపోతే thank you అన్న మాట మన నోట్లో నుంచి రాదు. ఒకవేళ వచ్చినా గొంతులో నుంచి వచ్చి తప్ప మనసులో నుంచి రాదు. అలా మేలును జ్ఞాపకం చేసుకోవడం ఈరోజు సమాజానికి మొత్తం పోయింది, ఆలోచనలకు రావట్లా. ఒకసారి ప్రభువు చేసిన మేలును జ్ఞాపకం చేసుకుంటే అసలు మనం ఎప్పుడు చెప్పకుండా ఉండలేం. అంత కృతజ్ఞతలై మనం ఎప్పుడు ఉంటాం అన్నమాట. అదే అదే మాట రాస్తున్నారు చూడండి, తిమోతికి రాసిన రెండో పత్రిక, అపోస్తుడైన పౌలు తిమోతి గారికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం రెండో వచనం చదివి సహాయం చేయండి.
ఏలయనగా మనుష్యులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు,
ఏలయనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు.
తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు.
ఏ పాపాల్లో కలిపాడో చూసారా కృతజ్ఞత లేకపోవటాన్ని? అపవిత్రత, తల్లిదండ్రులను పట్టించుకోపో తల్లిదండ్రులను పట్టించుకోపోవటం అన్న పాపం గొప్ప పాపం. అది మనకు అది చాలా చాలా తేలిగ్గా తీసుకుంటూ ఉంటాం. మా అమ్మన ఆ చూడాలా, మా నాన్నన చూడాలా అని మనం అనుకుంటున్నాం. కానీ నిర్గమకాండంలో ఆజ్ఞలు ఇచ్చినప్పుడు కూడా పది ఆజ్ఞల్లో ముఖ్యమైన ఆజ్ఞగా కూడా దాన్ని ఇన్సర్ట్ చేశాడు. తల్లిని తండ్రిని పట్టించుకోపోతే పట్టించుకోపోతే నేను నరకానికి వెళ్తానని రాసుకోవచ్చు మనం. అస్సలు పట్టించుకోడు. ఎందుకంటే నీ కళ్ళ ముందు తండ్రి అనే పోస్టును పెట్టి ఆ తండ్రిని ప్రేమించడం నీకు తెలియకపోతే ఆ మహాలోకాల్లో ఉన్న ఆ తండ్రిని నువ్వు ఎలా ప్రేమిస్తావు? అందుకే ఆయన తండ్రి పేరుతో వచ్చాడు ఇక్కడికి. ఏ బామ్మర్దిగా మనం యెహోవా దేవుని పిలవచ్చుగా, యెహోవా దేవుని బామ్మర్దిని పిలవచ్చుగా, బావా అని పిలవచ్చుగా, అన్నా అని పిలవచ్చుగా, తమ్ముడు అని పిలవచ్చుగా. ఏ ఆ ఏ రిలేషన్స్తో కూడా ఎందుకు భూమి మీదకి రాలేదు? కాదు, తండ్రి అనే దానికి ఒక స్పెసిఫిక్ రిలేషన్ ఉంది. అక్కడి నుంచి ఒక జననం స్టార్ట్ అవుతుంది. ఆ నావెల్ పాయింట్ దగ్గర నుంచి ఒక రిలేషన్ స్టార్ట్ అవుతుంది. అది మనుషులకి తెలియాలి. అందుకే ప్రతి పురుషుణ్ణి తండ్రి చేస్తున్నాడు. బిడ్డల్ని వాళ్ళకిచ్చి ప్రతి పురుషుణ్ణి తండ్రి ఎందుకు పెడతానంటే, నేను కూడా ఒక తండ్రే, దేవుడు తండ్రి, ఆయనకున్న లక్షణాలు గుణగణాలు తెలియాలంటే ప్రతి పురుషుడు తండ్రి అవ్వాలి. వాడు తండ్రి అయితే తప్ప తండ్రి గురించి బాగా తెలుసుకోలేడు అని చెప్పి తల్లిదండ్రుల్ని పెట్టాడు. ఆ తల్లిదండ్రులు చేసిన మేలును కూడా గుర్తుపెట్టుకోకపోతే అది చాలా పెద్ద పాపం. అటువంటి పెద్ద పాపాల్లో ఏ పాపాన్ని కలిపారంటే కృతజ్ఞత లేకపోవడం కూడా ఒక పాపంగా ఎంచారు.
అంత గొప్ప స్థాయి ఉండిద్ది అనమాట కృతజ్ఞతకి. ఈరోజు చ- సమాజానికి అర్థం కావట్లేదు. సమాజం సంగతి పక్కన పెడితే క్రైస్తవులకు అర్థం కావట్లేదు. అందుకే మీరు యేసుక్రీస్తు వారు ఎప్పుడైనా చూడండి, ఆయన తినేటప్పుడు లేకపోతే రొట్టెలు విరిచినా సరే, ఏమైనా మహా అద్భుత కార్యాలు చేయాలన్నా సరే, తిండి అనే విషయం రాగానే రెండు చేతులతో రొట్టె పైకి ఏం చేస్తాడు ఆయన? ఎందుకు చేస్తున్నాడు ఆయన? ఎందుకు చేస్తున్నాడు ఆయన? ఈ భూమి మీద బ్రతుకు ఇచ్చింది ఆయన, ఈ భూమి మీద ఆహారం తినడానికి యోగ్యత ఆయన. అటువంటి ఆహారం తినేటప్పుడు కూడా ఈ ఈ ఆహారాన్ని దేవుడే నాకు ఇచ్చాడన్న ఆలోచన తిన్నప్పుడు కూడా మనిషికి రావట్లేదంటే ఏం చెప్పాలి చూడండి. కానీ ఆయన కుమారుడు కుమారుడిగా ఉన్నప్పుడు భూమి మీద ఏ మాత్రం ఆ పాయింట్ మిస్ అవనే అవడు. మీరు నాలుగు సువార్తలు చదవండి, అదే బిహేవియర్ పౌలు గారిలో బాగా కనపడుతూ ఉండిద్ది. ఆయన కూడా అంతే, ఏ సమయంలో అయినా సరే అరణ్య ప్రాంతం కానీ, సముద్రంలో పడవ విరిపోవటం కానీ, భోజనం చేతికొస్తే మొదటిగా నోట్లో నుంచి వచ్చే మాట కాతో స్టార్ట్ అయ్యింది. అదే కృతజ్ఞత. ఈరోజు ఈ కృతజ్ఞత చెల్లించకుండా తినేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? కాసేట్లో భోజనాలు పెడితే ఇక్కడ కృతజ్ఞత చేయకుండా తినేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ భోజనాలు చేసేటప్పుడు ఎవరైనా మొహాలు మీరు చూడండి, గబక్కన మింగేస్తారు, కృతజ్ఞత లేకుండానే తినేస్తూ ఉంటారు. అది కూడా పాపమే మన దేవుని దృష్టిలో. ఏమంటే చిన్న చిన్న వాటిని కూడా పరీక్షిస్తాడా అంటే పరీక్షిస్తాడు. అలాంటి దేవుడే మన దేవుడు. అందుకే మన దేవుడికి అంత పెద్ద పేరుంది. మీరు సమాజంలో ఎక్కడైనా గమనించండి, ఒక గుడికి వెళ్ళే వాళ్ళు ఎలాంటి వాక్యాన్ని గుడికి వెళుతూ వాళ్ళు తప్పులు చేశారనుకోండి, నువ్వు గుడికి వెళ్తూ తప్పులు చేస్తున్నావు ఏంది అని అనరు. కొంతమంది మసీదుకి వెళ్తూ తప్పులు చేశారనుకోండి, ఏందయ్యా శుక్రవారం శుక్రవారం ఆదివారం మసీదులకి వెళ్తావు, మసీదులకి వెళ్ళి నువ్వు తప్పు చేసావేంది అని అనరు. కానీ మీరు చర్చికి వెళ్ళి మాత్రం వాక్యానుసారంగా బ్రతకపోతే చిన్న చిన్నోడి దగ్గర నుంచి పై పైోడి దాకా వచ్చే మాట ఏంది? చర్చిలకు వెళ్తారు కానీ వాక్యానుసారంగా బ్రతకరని మనల్నే అంటారు. అంటే మనం అంటాం నిజమే. ఎందుకంటే చర్చికి వెళ్ళే వాళ్ళు కేవలం వా అలా వినటానికి మాత్రమే కాదు, వాళ్ళు అలా బతకటానికి ప్రయత్నం చేస్తారన్న మాట అనేకుల హృదయాల్లో వెళ్ళిపోయింది. అది నిజమే. అందుకే మనల్ని మాత్రమే అంటారు. కారణం, మన వాక్యాన్ని వింటాం, దాని ప్రకారంగా బ్రతకటానికి ప్రయత్నం చేస్తాం. అది మన దేవుడి దగ్గర ఉన్న మాత్రమే క్వాలిఫికేషను, అది వేరే వాళ్ళు ఎవరి దగ్గర లేదు. అందుకే మనల్నే అంటారు. కాయలున్న చెట్టుకే రాళ్ళు అన్నట్టు నిజంగా వాక్యానుసారంగా బ్రతుకుతున్న వాళ్ళకే వాక్యానుసారంగా బ్రతుకున్న వాళ్ళు ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఇది పక్కన పెడితే ఈ కృతజ్ఞత మనుషులు ఎక్కడ కనపడుతుంది? పాత నిబంధనలోకి వెళ్ళంగానే ఒక భక్తుడు మనకు బాగా కనపడుతూ ఉంటాడు. ఆయన ఇశ్రాయేలు ప్రజలకి రెండో రాజు. ఎవరైనా రెండో రాజు ఎవరు? దావీదు గారు. ఆయన కాలం చెల్లుబాటు అయిపోతుంది, ఆయన రోజులు గడుస్తున్నాయి. నలభై సంవత్సరాలు అటుపక్కన ఇటుపక్కన ఇశ్రాయేలు ప్రజలకి యూదులకి మంచిగా ఆయన రాజుగా ఆయన కాలాన్ని ముగించే సమయానికి వచ్చేటప్పటికి ఒక మంచి సైన్యాన్ని ఆయన తయారు చేసుకున్నాడు. ఆయన దగ్గర ముప్పై మంది బలాఢ్యులు ఉంటారు. దావీదు గారి మీద ఏగ పడుతుంది అంటే పడలేదు, ఏగ పడుతుంది అంటే చంపేస్తారు వెళ్ళిపోయి. అలాంటి ఒక ముప్పై మంది సైన్యాన్ని ఆయన ఏర్పాటు చేసుకున్నారు. ఆ ముప్పైలో కూడా ముగ్గురిని బయటికి తీసుకొస్తారు. ఆ ముగ్గురు చాలా బలాఢ్యులు అనమాట. దావీదు గారు అనపోతే వాళ్ళు చంపేస్తారు.
దావీదు గారు అంటే అంత ఇష్టం అన్నమాట. అంతగా ఆయన్ని ప్రేమించారు దావీదు గారు. అంత ప్రేమించే వారిని సంపాది సంపాదించుకోవటంలో కూడా దావీదు గారు ముందుగా ఉన్నారు. అలాంటి దావీదు గారు మొదటిగా సమూయేలు గ్రంథంలో సౌలు గారు వెంటబడేసరికి ఆయన రాజ్యాన్ని విడిచి వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే ఎక్కువగా ఆయన రాజయ్యాడని పేరుకే కానీ పాపం రాజ్యంలో ఎక్కడా లేడు. ఎందుకంటే మొదటి సమూయేలు గ్రంథం మొత్తం సౌలు ఎమ్మడబడుతూ ఉంటే రెండో సమూయేలు గ్రంథం మొత్తం కన్న కొడుకైన అబ్షాలోము వెంటబడుతూ ఉంటాడు. కాబట్టి దావీదు గారు ఎప్పుడు కూడా రాజ్యంలో ఎక్కువగా లేరు. అడవుల చుట్టూ, కొండల చుట్టూ, వాడి చుట్టూ బ్రతుకుతూ ఉంటారు. అలాంటి సమయంలో మంచి సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని ఆయన పుట్టింది బెత్లెహేం పట్టణం అన్నమాట. అటు ఇటు తిరుగుతూ అటు ఇటు తిరుగుతూ ఒకరోజు బెత్లెహేంకు దగ్గరికి వస్తాడనమాట. ఒకరోజు ఆయన బెత్లెహేంకు రాగానే, సొంతూరుకు రాగానే ఎవరికైనా సొంతూరు జ్ఞాపకాలు అనేవి గుర్తొస్తూ ఉంటాయి. నేను పుట్టిన ఊరు ఇదే కదా అని చెప్పి ఆలోచిస్తూ ఆలోచిస్తూ అక్కడక్కడ తిరిగి తిరిగి వచ్చి దప్పికేసిద్ది అనమాట. ఎవరికి? దావీదు గారికి. దప్పికేసి పక్కనే నా ఊరుంది బెత్లెహేము, ఎంతైనప్పటికీ బెత్లెహేములో ఊరు చా నీరు, ఆ ఊర్లోని నీరు చాలా బాగుండిద్ది అని మాట వరుసగా అంటాడనమాట. ఇక్కడ మనం కూర్చుంటూ ఉన్నాం కదా, కూర్చొని ఎవరైనా మంచి భోజనం పెడితే బాగుండిద్ది అని చెప్పి ఒళ్ళిరుచుకుంటూ చాలా జోక్గా క్యాజువల్గా మాట్లాడుకుంటాం కదా. ఈ ముగ్గురు ఎప్పుడు దావీదు గారి పక్కనే ఉంటారు బలాఢ్యులు. ఆయన కూడా చాలా జోక్గా క్యాజువల్గా బెత్లెహేం దగ్గరకు వచ్చాను, నీళ్ళు తాగితే బాగుండిద్ది అన్న మాట అంటాడు. ఆ మాట అనేసరికి దావీదు గారికి బెత్లెహేం గారిలో బెత్లెహేము పట్టణంలో నీరు కావాలి అని చెప్పి ఈ ముగ్గురు బలాఢ్యులు నీరు దాటానికి వెళ్తారనమాట. నీరు దాటానికి వెళ్తారు. అప్పుడు బెత్లెహేం పట్టణం మొత్తం ఎవరుంటారంటే ఫిలిస్తీన్లు ఉంటారు. దావీదు గారు కనపడినా, దావీదు గారి శిష్యులు కనపడినా, సైనికులు కనపడినా చంపేయండి అని చెప్పి అంటారు. బెత్లెహేము చుట్టూ బారులు తీరిన సైన్యం, అటుపక్కన ఇటుపక్కన యుద్ధాలు చేసేవాళ్ళు ఉన్నారు. ఎక్కడో మూల దావీదు గారు దాక్కొని ఒక చిన్న మాట అన్నారు. ఏంటి ఆ మాట అంటే, నీరు తాగితే బాగుండిద్ది అనగానే ఈ ముగ్గురు బలాఢ్యులు చాలా ధైర్యంగా వెళ్ళిపోయి యుద్ధం చేసుకుంటూ వెళ్ళి నీరు తీసుకుని వస్తారు. ఆ సందర్భం ఒక్కసారి చూద్దాం. ఆ సందర్భాన్ని చూసి మనం ముగించుకుందాం. రెండో సమూయేలు గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పదిహేనో వచనం చదివి సహాయం చేయండి. రెండో సమూయేలు గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పదిహేనో వచనం అందరూ చూడండి. దావీదు బెత్లెహేము గవిని దగ్గరనున్న బావినీళ్ళు ఎవడైనను నాకు తెచ్చి ఇచ్చిన ఎడల ఎంతో సంతోషించదునని. బెత్లెహేం పట్టణం చుట్టూ యోధులున్నారు, యుద్ధం చేసేవాళ్ళు ఉన్నారు. కనపడితే చంపేద్దాం అనుకున్నప్పుడు బెత్లెహేంలో నీరు తాగితే బాగుండిద్ది అని క్యాజువల్గా ఓ మాట అన్నాడు. ఈ మాట అధికారితో అంటే ఆ ముగ్గురు బలాఢ్యులు ఉన్నారే వాళ్ళు విన్నారు. వాళ్ళని ఏం చేశారంట?
ఆ ముగ్గురు బలాఢ్యులు
ఆ ఓడించి ఆ ముగ్గురు బలాఢ్యులు ఫిలిష్తీయుల దండు కావలి వారిని ఓడించి దారి చేసుకొని పోయి బెత్లెహేము గవిని దగ్గరున్న బావి నీళ్లు చేది దావీదు నొద్దకు తీసుకొని ఏం చేశారంట? దారి చేసుకొని పోయారు. అంటే దారి చుట్టూ మధ్యలో ఎవరున్నట్టు? యోధులు ఉన్నారనమాట. ఒక పక్కన కత్తి పెట్టుకొని ఎవడు అడ్డొస్తున్నాడో వాడిని చంపుకుంటూ వెళ్ళిపోతున్నారు. దేనికోసం?
దేనికోసం? నీళ్ళ కోసం. ఎవరు అడిగారు? వాళ్ళ గురువు రాజు రాజుగారు అడిగారు. ఆ రాజుగారు అంటే మామూలు ఇష్టం కాదండి వాళ్ళకి, కోసేసుకుంటారు లేదా చంపేస్తారు. అటువంటి రాజు మామూలు మాట అనగానే ఒక కత్తితో అందరూ యోధులు, ముగ్గురే, ముగ్గురు బలాఢ్యులు, మామూలు వ్యక్తులు కాదు వాళ్ళు. వాళ్ళ గురించి మాట్లాడుకుంటే చాలా సమయం పట్టింది. ఆ ముగ్గురు బలాఢ్యులు కత్తితో దారి చేసుకుంటూ బావి దగ్గరికి వెళ్ళి ఒకడు నీళ్లు పట్టుకుంటూ ఇంకో ఇద్దరు చూసుకుంటూ కనపడిన వాళ్ళు చంపుకుంటూ వెళ్ళి నీళ్లు పట్టుకొని తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ నీళ్లు తీసుకొచ్చి దావీదు గారికి ఇచ్చినప్పుడు ఇంత కష్టపడి తీసుకొచ్చిన నీళ్లు దావీదు గారు ఏం చేయాలి? ఏం చేయాలి? తాగాలి. ఎంతో కష్టపడి బయటికి వెళ్ళి ఒక ఆడామ, ఉద్యోగం చేసే ఆడామ ఇంటికి వచ్చింది. ఉద్యోగం చేసుకుని కష్టపడినా సరే రాగానే నా భార్య నా భర్తకి సంతోషంగా ఉండాలని చెప్పి కూర చేసింది. ఆ కూర కానీ భర్త తినలేదనుకో, ఆ ఊరుకునిద్దా? ఊరుకోదు. ఎందుకు? కష్టపడి చేసుకొచ్చి మీకు చేశాను కదండి అనిద్ది. ఇది మీకు అర్థమైంది కదా. ఆ ముగ్గురు బడాలు ప్రాణానికి తెగించి మరి నీళ్లు తీసుకొచ్చారు. ఇప్పుడు ఆ నీళ్లు దావీదు గారు ఏం చేయాలి? తాగారా లేదో చూద్దాం. అయితే అతడు ఆ అయితే అతడు ఆ నీళ్లు త్రాగుటకు మనసు లేక యెహోవా సన్నిధిని పారబోసి, యెహోవా నేను ఇవి త్రాగను, ప్రాణమునకు తెగించిపోయి తెచ్చిన వారి చేతి నీళ్లు త్రాగుదునా అని చెప్పి త్రాగనొలకుండెను. ఒక్క నిమిషం, ఎందుకు ఆ దావీదు గారు ఆ నీళ్లు తాగల? ఇదే మిలియన్ డాలర్ల ప్రశ్న అనమాట. దావీదు గారి దాహం ఉందా? ఉంది. బెత్లెహేం ప్రాంతంలో నీరు బాగుండిద్దా? బాగుండిద్ది. నాకు తెలియదు, దావీదు గారు చెబుతున్నారు బాగుండిద్ది. ఎందుకు తాగలా? ఎందుకు తాగలా? ఎందుకు తాగలా? అక్కడ ఉంది కదా, ప్రాణమునకు తెగించి తెచ్చిన వారి నీళ్లు నేను తాగ. నేను జస్ట్ నీళ్ళు అడిగితే మీరు ప్రాణాలు ఇవ్వటానికి వెళ్ళిపోయారేంటయ్యా? ఆ నీరు తాగటానికి ఈ బలాఢ్యులు ఎలంగానే ఈయన కళ్ళల్లో నీరు వచ్చింది, ఈయన ప్రాణం నీరుగా మారిపోయింది. ఏదో మాట వరుస కన్నానయ్యా, నా దగ్గర సైనికులుగా ఉంటున్నారు, మీ ప్రాణం పోతే నేను తట్టుకోలేను, అలాంటిది మీరు నాతో ఉన్నారు. సౌలు వెంటబడితే మీరు గుహల్లో నాతో ఉన్నారు, ఆ జీపు అరణ్యంలో, ఆ సీను అరణ్యంలో నేను ఏం తింటే మీరు అదే తిన్నారు, అలాంటిది మీరు కోల్పోతే నేను తట్టుకోలేను, అలాంటిది మీరు వెళ్ళిపోయారేంటి? మాట వరుస కన్నానయ్యా, నీళ్లు దాటానికి వెళ్ళిపోయారేంటి అని ఆలోచనలోకి వెళ్ళిపోయి నా కోసం వాళ్ళ ప్రాణాలు తెగించి నీరు తాగటానికి వెళ్ళారంటే ఎంత కృతజ్ఞత ఉందండి వాళ్ళకి. ఏం చేశాడు దావీదు గారు వాళ్ళకి? ఆస్తులు ఇచ్చాడా? జీతాలు పెంచాడా? సహస్రాధిపతిని సై సైన్యాధిపతి శతాధిపతులను ఏమైనా చేశాడా? ఏమీ చేయలేదే. ఏమీ చేయనప్పటికీ దావీదు గారి దగ్గర ఉంటూ ఆయన్ని చూస్తూ బ్రతుకుతున్నప్పటికీ అంత కృతజ్ఞత ఎలా వచ్చింది? ప్రాణాలు సైతం తెగించిన రాజును సంతోషపెట్టాలన్న ఆలోచన ఒక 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 పనిచేసే సైనికుడికి వచ్చిందంటే ఈ దావీదు గారు ఎలా బ్రతికుండాలి? దావీదు గారిని అందరూ ప్రేమిస్తారు, సౌలు దగ్గరున్న శిష్యులు ప్రేమిస్తారు, సౌలు దగ్గరున్న యోధులు ప్రేమిస్తారు, ఆయన జీవితమే ప్రేమించబడిద్ది. అలా బ్రతుకుతాడనమాట ఆయన జీవితం. మరి అంతగా ప్రేమించాడు. అలా ప్రేమించిన మూడు బలాఢ్యులు ఏం చేస్తున్నారు? నీళ్లు తీసుకొచ్చి ఆయనకి ఇవ్వంగానే ప్రాణాలు తెగించి తెచ్చిన నీరు నాకు వద్దు అని అంటున్నాడంటే ఈ నీళ్లు దాటానికి వాళ్ళు ప్రాణాలే అర్పించడానికి సిద్ధపడ్డారు. అమ్మో ఇంత ఇంత చేసేవాళ్ళు ఉన్నారా నాకు, నాకు ఇంత కృతజ్ఞత కలిగిన వారు ఉన్నారా, నా చుట్టుపక్కల ఇంత ఇంతగా ఉన్నారా అన్న విషయాన్ని దావీదు గారు గ్రహించారు. ఈరోజు కాస్త ఆలోచించాల్సిన విషయం ఏంటంటే అదే మనం గ్రహించట్ల. ఏమంటే ప్రాణాలు ఇంకా పెట్ల, ప్రాణాలు తెగించి నీళ్లు తెస్తేనే అంత కృతజ్ఞత కలిగి ఉంటే దావీదు గారు ఎవరండి మన కోసం ప్రాణం పెట్టింది? ఎవరు పెట్టారు మనకి? యేసుక్రీస్తు వారు ప్రాణం అడిగితే పెట్టాడండి ఆయన? ఎవరిని అడిగితే పెట్టాడా? అడగకుండానే మనం పాపంలో పడతామని జగత్తు పునాది వేయబడక ముందే ఒక ప్రణాళిక ఎరిగిన దేవుడు వధింపబడిన గొర్రెపిల్లగా ఆయన ఏర్పాటు చేసి ప్రాణం పెట్టి ఆ ప్రాణం ద్వారా మనల్ని రక్షించి మనల్ని సత్తుగల సంఘంలో నిలబెట్టి, అరే రే సంఘంలో నిలబెట్టిన ఈ బిడ్డ పడిపోతాడేమో అని చెప్పి ఆయన ఉపకారాత్మైన పరిశుద్ధాత్మను నీలోనికి పెట్టి, అయ్యా నేను అనాథగా విడిచిపెట్టనని చెప్పి సంఘాన్ని ఇచ్చాడు, దైవజనుని ఇచ్చాడు, విశ్వాసుల్ని ఇచ్చాడు, ప్రేమించే సహవాసాన్ని ఇచ్చాడు, దానికన్నా మించి ప్రభు శరీరాన్ని ఇచ్చాడు, రక్తాన్ని ఇచ్చినా సరే ఏనాడైనా నోరు తెరిచి ప్రభు ఇంత చేశావు, ఇక నువ్వు నాకేమి చేయపోయినా పర్లేదు, ఇంతగా నా కోసం చేసిన వాళ్ళు ఎవరూ లేరు, నీకు thank you అని చెప్పే మనిషి ఈరోజు కనపడుతున్నాడా? మహా అయితే కృతజ్ఞతలు ఎప్పుడు చెల్లిస్తారంటే ఆదివారం పూట ఉదయం తొమ్మిదింటికి బల్లారాధనకి ముందు పది నిమిషాలప్పుడు ఐదు నిమిషాలు చెల్లిస్తారు. ఐదు నిమిషాలే, అది కూడా ఓ ఐదు నిమిషాలు పాటలకు పోయిద్ది, ఇంకో ఐదు నిమిషాలు ప్రార్థనలకు పోయిద్ది, ఆ మధ్యలో ఐదు నిమిషాలు ఆ కృతజ్ఞత thank you అంటాం. ఇదా అంటే ఎవడు చేయడండి ఆ కార్యక్రమాన్ని. రూపాయి ఎవడు పక్కనోడు సహాయం చేయడు. ప్రాణ అసలు డబ్బు ఇచ్చే మనసే లేదు ఈ పక్కనోడికి. మన పక్కనున్న వారికి డబ్బు ఇచ్చే మనసే లేదండి. డబ్బే ఇవ్వటం చాలా కష్టమైతే తన ప్రాణాన్ని తన ప్రాణంగా ప్రాణంగా మనకిచ్చేసి విమోచన క్రయధనంగా ప్రాణాన్ని పెట్టి దీని నిమిత్తం నాకు కృతజ్ఞులై ఉండండి అని అంటంటే ఎంత కృతజ్ఞత చూపించాలి. లక్ష రూపాయలు ఇస్తే ఎంత కృతజ్ఞత చూపిస్తామో, వాళ్ళు కాళ్ళు ఒత్తుతాం, కీళ్ళు ఒత్తుతాం, కుదిరితే అన్నీ ఒత్తుతాం. లక్ష రూపాయలు దానికి రూపాయి రెండు రూపాయలు వడ్డీలు తీసుకొచ్చి పంచుతుంటేనే ఎవరండి ప్రాణాన్ని పెట్టేది? అంత ప్రాణం పెట్టిన ప్రభువుని ఏ రోజు జ్ఞాపకం చేసుకున్నామంటే ఉదయం లెగిసిన కాడి నుంచి రాత్రి పడుకునే ముందు ఈ ప్రాణం దేవుడు నాకు పెట్టిన భిక్ష, నేను ఎప్పుడు కృతజ్ఞతగా కలిగి ఉండాలన్న మనసు ఉందనుకోండి. అది కావాలి, ఇది కావాలి, కొడుకులకి ఉద్యోగాలు కావాలి, కూతుళ్ళకి పెళ్ళిళ్ళు కావాలి, గవర్నమెంట్ ఉద్యోగాలు కావాలి, కోడలు కావాలని ఎవడు ప్రార్థన చేయడండి. అలా ఇంకా చేస్తున్నాడు అంటే నేను చేసిన కార్యక్రమం ఆ వ్యక్తికి అర్థం కాలేదు అని బాధపడుతున్నాడు. ఏదో అడుగుతారంటే ఆ ఇల్లు నా ప్రాణాన్ని ఇచ్చేసాగా. ఒకటి దగ్గర వెయ్యి రూపాయలు ఉందండి, వెయ్యి రూపాయలు మనకి ఇచ్చేసిన తర్వాత పది రూపాయలు పది రూపాయలు అని అడుక్కుంటామా మనం? వెయ్యి రూపాయలు ఇచ్చేసాడు, వెయ్యి రూపాయలు ఇచ్చిన వ్యక్తిని పది రూపాయలు అడుక్కుంటామా? వెయ్యి రూపాయలు ఇచ్చేసాం కదయ్యా అంటాడు. ఇది మీకు బాగా అర్థమైతే ప్రాణాన్ని ఇచ్చానయ్యా అంటే అది ఇవ్వు ఇది ఇవ్వు అని మనం అడుగుతున్నాం. ఏం చెప్పాలి?
వాక్యం తెలిసి సత్య సంబంధంలోని చెప్పుకుంటూ ఈ గుంటూరు ప్రాంతంలో ఎన్నో సత్యవాక్యాలు విని దేవుడి కోసం ఉన్నతంగా బతకాల్సిన ఈ సమాజంలో, ఈ సవాసంలో ఉన్న మనం ఒక ఆలోచన చేసుకోవద్దు. ప్రాణం పెట్ల ముగ్గురు బలాఢ్యులు కష్టపడ్డారు. నా దగ్గర పనిచేసే వాళ్ళు కష్టపడితేనే తట్టుకోలేని మనసు దావీదుదైతే, యేసుక్రీస్తు వారికి ముందు ముంగుర్తుగా ఉన్న దావీదు గారు, ఆయన ఆయన లక్షణాలు పోలిన దావీదు గారు ఆయనే తట్టుకోలేకపోయాడంటే మన ప్రభు తట్టుకుంటాడంటాడా? ఎంత ఇబ్బంది పెడుతున్నాం ఆయన్ని. మీరు ఏమి చేయొద్దు ఆయన కోసం, ఆయన అనుగ్రహించిన రక్షణ కాపాడుకుంటే చాలు. అది కూడా చేయలేని పరిస్థితుల్లో అది రక్షణ కాపాడుకోవడం పక్కన పెట్టండి, అసలు రక్షించావన్న ఆలోచనతో ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలండి, ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలి. సర్వ సమాజం నాశనం అయిపోయింది. ఒక ఓడను తయారు చేసి నోవాహు గారిని దాంట్లో పెట్టి ఆయన్ని రక్షించి బయటికి తీసంగానే నోవా గారు బయటకు వచ్చి చెప్పిన మాట ఏందో తెలుసా? నాదైతే ఏమీ లేదయ్యా, ఆయన కృప వల్ల నేను రక్షింపబడ్డాను అన్నాడు. అందుకే ఆయన పేరుకి అర్థం కూడా కృప అని వచ్చింది అనమాట. అంటే జ్ఞాపకం చేసుకోవాలి, నాదేమీ లేదు, నా ప్రభుదే ఉంది అనుకోవటమే కృప. ఈరోజు ఆ కృప జ్ఞాపకం రావట్లా. మీరు కీర్తన గ్రంథం తీశారనుకోండి, కృపను ఎవడు పట్టించుకోవట్లేదు, కృపను ఎవరు లెక్క చేయట్లేదు. కృప కృప అని దావీదు గారు రాస్తూనే ఉంటారు. ఆయనకు అర్థమైంది, ఎక్కడ నేను, ఎక్కడ ఉండాల్సిన వాడిని నేను, నాకన్నా ఎలియాజరు ముందున్నాడు, నాకన్నా సౌలు ముందున్నాడు, నాకన్నా సౌలు కుమారులు ముందున్నారు, నేను ఎక్కడో కొండల మీద గొర్రెలను కాచుకునేవాడిని, నన్ను తీసుకొచ్చి రాజ్యంలో కూర్చోబెడతామేంది, దానికి తోడు చేసిన ప్రతి విజయం యుద్ధంలో విజయం ఇవ్వటమేంది, ఎక్కడి వాడిని ప్రభువా నేను అని ఒక్కసారి వెనక్కి తీసుకుంటే కృతజ్ఞతలు చెల్లించకుండా ఉండగలడా? ఉండలేడు. కాబట్టి నూట యాభై కీర్తనలు దాంట్లో కొంతమంది వేరే వాళ్ళు రాశారు, పక్కన పెట్టండి, అన్ని కీర్తనలు రాయగలిగాడు. కృతజ్ఞత మనసులో ఉంటే పాట బయటకు వచ్చింది, కృతజ్ఞత మనసులో ఉంటే వాక్యానుసారం లోతైన పశ్చాత్తాపం కలిగి వచ్చింది. అది ఈ రోజుకి లేదు. బల్ల ముందు కూర్చున్నప్పుడు కానీ కంటంబడి నీరు రావట్లేదు, ప్రభుతో పశ్చాత్తాపంతో చెప్పట్లేదు అంటే ఆయన చేసిన మేలు మనకు జ్ఞాపకం రావట్లా. చిన్న మేలండి, చిన్న మేలు, చిన్న మేలుని జ్ఞాపకం చేసుకున్న వాళ్ళు కనపడట్లా. ఈ మేలు తల్లులు నేర్చుకోవట్లేదు, తండ్రులు నేర్చుకోవట్లేదు. అదే విషయం పిల్లలకి అర్థమవుతుంది. అందుకే ఉద్యోగం రాగానే, మంచి పని రాగానే తల్లిదండ్రులను ఒక నౌక మంచం తీసి బయట వేస్తాడు, లేకపోతే అనాథ శరణాలయంలో వేస్తాడు. వాళ్ళు చేసింది కరెక్టే, నిజంగా వాళ్ళు చేసింది కరెక్టే. ఎందుకు అలా కరెక్ట్ అంటే, ఒక తల్లి తండ్రి అయ్యా నీకు ఏ ఉన్నా లేకపోయినా నువ్వు దేవుళ్ళో బతుకు, దేవుడికి కృతజ్ఞతలు కలిగి ఉండు, ఉన్న దాంట్లోనే బతుకుతాం, తెచ్చుకున్న దాంట్లోనే ఉంటామని ఏ తల్లి బిడ్డకు నేర్పిస్తుంది, ఏ తండ్రి బిడ్డకు నేర్పిస్తున్నాడు. అందుకే లేదు, తల్లిదండ్రులుగా వాళ్ళు ఫెయిల్ అయ్యారు, చక్కగా కుమారులు సక్సెస్ అయ్యి నూక మంచాల్లో అనాథ శరణాలయంలో కుదిరితే చంపుతారు, లేకపోతే ఏమైనా చేస్తారు. తప్పేమీ లేదు, కారణం తల్లిదండ్రులదే తప్పు. ఆ కృతజ్ఞత తల్లిదండ్రుల హృదయాల్లో భావాల్లో లోతుగా ఉంటే పిల్లలకి ఎక్కడికి వెళ్ళినా చదువుతారు. అరే నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, దేవుడు అంటే భయపడుతూ ఉండు, ఆయన కోసం కృతజ్ఞత కలిగి ఉండు. రేపటి రోజున దేవుడా ఇంకేమైనా అంటే దేవుడైనా చూజ్ చేసుకో. అలాంటి పరిస్థితులు మన జీవితంలో వస్తాయి. కృతజ్ఞత కలిగి ఉంటా, నా కోసం కాదు, నేను ఏదో తొమ్మిది నెలలు నేను కడుపులో కాసి నేను బిడ్డ తీసుకొచ్చి బయట ఏదో కష్టపడ్డా, అది పక్కన పడేసే. మీ నాన్న ఏదో కొంత కష్టపడి రూపాయి తీసుకొచ్చి సంపాదించి ఇల్లు కట్టాడు, అది పక్కన పడేసే. అది కాదు, అవి కాదు. అవి చేసిన ఇల్లు కట్టిన నాన్నకి ఎంత కృతజ్ఞతో, పెంచి పోషించిన తల్లికి ఎంత కృతజ్ఞతో. ఇవి కొంతకాలం ఉంటాయి, కొంతకాలం ఉండవు. ప్రాణం పెట్టి రక్షించిన ప్రభు ఎక్కడా? తల్లిదండ్రులు ఎక్కడా? నా స్థాయిలో నేను ఆలోచించుకున్న చదువుతున్నా, మరి మీ స్థాయిలో ఆయన ఎక్కడున్నాడు? దేవుడికి మినహాయించి దేవుడి స్థానాన్ని ఎవరికిచ్చినా ఆయనకి నచ్చదు. బాగా గుర్తుపెట్టుకోండి. నేను స్వార్థం అనుకుంటారో ఏమనుకుంటారో నాకు తెలియదు, కానీ దేవుణ్ణి పెట్టాల్సిన స్థానంలో మీరు ఎవరిని పెట్టినా ఆయనకి నచ్చదు. అదే ఒకసారి అబ్రాహాం గారు చేసింది. లేక లేక ఇచ్చిన కుమారుని ఇస్సాకుని గుండెలో పెట్టుకున్నప్పుడు ఇస్సాకుని బాగా ప్రేమించేస్తున్నాడు. అప్పుడు మనసులో ఆలోచన వచ్చింది, అవును అబ్రాహాము కడు అబ్రాహాము గుండెలో ఇస్సాకున్నాడా నేనున్నాడా అని డౌట్ వచ్చింది దేవుడికి. ఆ కనుక్కుందాం అబ్రాహామునే, అబ్రాహాము నీ కుమారుని తీసురా బలివ్వు అన్నాడు. ఏమన్నా నిజంగా హృదయంలో ఇస్సాకున్నాడు అనుకోండి, బలి ఇవ్వటానికి వెళ్తాడా? అంటే హృదయంలో ఇస్సాకుకు మించి ఎవరున్నారు అబ్రాహాము కడుపులో? అబ్రాహాము హృదయంలో ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. అందుకే ఇస్సాకు బతికాడు. అదే అదే ఆరాధన అంటే. అదే నువ్వు నన్ను ప్రేమించావు ప్రభువా, నువ్వు నన్ను ప్రేమించావు కాబట్టి, నువ్వు నన్ను ప్రేమించావు కాబట్టి, నువ్వు నాకు ప్రేమిస్తే వచ్చినాయి కాబట్టి ఇవన్నీ నాకు ఏమీ కాదని తృణప్రాయణంగా కొడుకునివ్వటానికి వెళ్ళిపోయాడు. అబ్రాహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి ఆ ఎప్పుడు ఎంచబడింది అనుకున్నారు? అబ్రాహాముని పిలిచి ఆకాశ రేణువుల కంటే ఇసుక రేణువుల కంటే అవనంగానే విశ్వాసంలో రాలా. అబ్రాహాము క్రియల మూలంగా నీతిమంతుడిగా ఎంచబడింది ఎక్కడో తెలుసా? కత్తి ఎత్తినప్పుడు ఎంచబడ్డాడు. అప్పటి వరకు అబ్రాహాం గారు విశ్వాసం మూలంగా మాత్రమే నీతిమంతుడు, క్రియల మూలంగా నీతిమంతుడు కాడు. సమయం లేదు కాబట్టి చెప్పట్లేదు నేను, ఓకేనా? కత్తి ఎత్తి తన కుమారుని చంపటానికి వెళ్ళినప్పుడే క్రియల మూలంగా నీతిమంతుడయ్యాడు. ఈరోజు మనం కూడా క్రియల మూలంగా నీతిమంతుడు అవ్వాలి. అలా అవ్వాలి అంటే ప్రతి తల్లిదండ్రులు యేసుక్రీస్తునందు కృతజ్ఞత భావం ఎలా ఉండిద్దో, నువ్వు లెగిస్తే ఎవరికి thank you చెప్పాలి, పడుకుంటే ఎవరికి thank you చెప్పాలో తల్లిదండ్రులుగా పిల్లలకి నేర్పించాల్సిన బాధ్యత మందే. సమాజానికి ఎవడైనా మేలు చేయగలడు అంటే వాడు క్రైస్తవుడే చేయగలడు. ఆ క్రైస్తవుడే తప్పిపోతే ఇంకా సమాజాన్ని బాగు చేసేవాళ్ళు ఎవరూ లేదు. ఆ కృతజ్ఞత భావం మనలో లేకపోతే అలా పెంపొందించుకోవడానికి మనందరం ప్రయత్నం చేద్దాం.